అందరింట్లో లాగా మేము కూడా చికెన్ లవర్సే. మా హస్బెండ్కి అయితే చికెన్ అంటే చాలా ఇష్టం. ఎలా చేస్తావో నీ చాయిస్, పులుసులా ఉండకూడదు, ఫ్రైలా ఉండకూడదు, సెమీ గ్రేవీతో బగారాన్నంలోకి పర్ఫెక్ట్గా ఉండాలని ఆర్డర్ వేశారు. ఆర్డర్ వేస్తే నాలో ఉన్న క్రియేటివిటీ తన్నుకొచ్చింది. మీరెళ్ళి ఒక మూవీ చూస్తూ ఉండండి, ఈ లోపు మీకు హాట్ హాట్గా రెసిపీ చేసుకొని నేను తీసుకొస్తా కదా అని మాటిచ్చా. నా వర్క్ బిజీలో లంచ్ బాక్స్కి ఏది పెట్టినా ఒక్క మాట కూడా అనరు, బాగున్నా బాగోలేకపోయినా అడ్జస్ట్ అయి తింటారు. సో నేను నాకు హాలిడే ఉన్నప్పుడైనా నీట్గా కుక్ చేసి పెట్టాలని చెప్పి అప్పుడప్పుడే ఫ్రెష్గా ప్రిపేర్ చేసిన మసాలాతో గీ రైస్, థిక్గా ఉన్న చికెన్ గ్రేవీ కర్రీ చేస్తున్నా. ఫస్ట్ అయితే అన్ని మసాలా వేసి ఒక విజిల్ రానిచ్చాను. తర్వాత అయితే కారము, గరం మసాలా, ధనియాల పొడి వేసి స్లోగా కుక్ చేశాను. చికెన్ కర్రీ టేస్ట్ అయితే అదిరిపోయింది. మీరు కూడా కంపల్సరీగా ట్రై చేసి మీ హస్బెండ్స్ని ఇంప్రెస్ చేయండి. ఇంకా ఏ కాలంలో ఉండాలి, కొంచెం రివర్స్ చేయండి అమ్మా అంటారా?
తప్పే ఉంది, అప్పుడప్పుడైనా మా ఆడవాళ్ళకి రెస్ట్ ఇవ్వండి, మీకు ఎప్పుడైనా రెస్ట్ దొరుకుతుంది.
ఓకే ఓకే, అది మీ అండర్స్టాండింగ్స్ బట్టి ఉంటుంది. ఒక విజిల్ పెట్టుకున్నాక తర్వాత స్లోగా కుక్ చేస్తేనే కర్రీ అస్సలైన టేస్ట్తో ఉంటుంది. మా సండే స్పెషల్ అయితే గీ రైస్ చికెన్ కర్రీతో ఎండ్ చేసాం. మీరేం చేసుకున్నారో సండే స్పెషల్ కామెంట్ చేసేయండి.
నా
వీడియో కానీ మీకు నచ్చినైతే ఒక చిన్న లైక్ చేసి వెళ్ళండి. Bye bye.